సో బ్రదర్, బిగ్ బాస్ చూస్తున్నా, ఎట్లుంది భయ్య ఈ సీజన్ ఎట్లుంది?
చూస్తున్నాను. ఈ సీజన్ అయితే చాలా డల్‌గా. ఇగ నా భాషలో చెప్పాలంటే సుస్తుగా ఉంది ఈ సీజన్ చెప్పాలంటే.
ఎందుకని?
మెయిన్‌గా ఏందంటే తెలుగు క్యాండిడేట్స్ తక్కువైపోయారు ఈ సీజన్‌లో. అంటే మన హైదరాబాద్ కాబట్టి మన తెలుగు ఇండస్ట్రీ అయితే వాళ్ళు తక్కువైపోయారు. అదొక రీజన్. ఫేమ్ ఎవరు లేరు. అదొక రీజన్.
ఓకే, ఆల్రెడీ ఉన్నారు కదా బ్రదర్. అంటే ఇప్పుడు మనమంతా ఓవరాల్ ఇండియా అయినప్పటికీ ఇక తెలుగు కన్నడ సపరేట్ అలా ఎందుకని అనిపించలేదా?
అంటే అంటే లైక్ నా ఒపీనియన్ చెప్పాను. ఏమనుకోకండి. నా ఒపీనియన్ చెప్తున్నాను.
ఓకే ఓకే, అయితే టాప్ 5లో ఉన్నారు కదా సో ఇప్పుడు వరకు. సో రీసెంట్గా విష్ణుప్రియ ఎలిమినేట్ అయిపోయింది, ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా?
హ్మ్. అవును. అది అన్‌ఫెయిర్ అనిపిస్తుంది నాకైతే.
ఎందుకని?
ఓటింగ్ పరంగా ఆమె చాలా ఓట్స్ ఉన్నాయి నాకైతే ఆమెకి. మణికంఠ అయితే అది టోటల్లీ అది బిగ్ బాస్ మిస్టేక్ అనుకుంటా నేనైతే. ఆ Bigg Boss mistake, Nagarjuna mistake తెలియదు కానీ మణికంఠ అయితే టాప్ 3లో ఉండే క్యాండిడేట్ అతను.
okay ఓకే, ఎందుకని అంటే మణికంఠ కొంచెం సింపతి గేమ్ ప్లే చేశాడు కదా స్టార్టింగ్లో.
అర్థం కాలేదా?
అంటే సింపతి కార్డ్ని యూజ్ చేశాడు కదా ప్రతిదానికి యాడ్ అవటం, ఎమోషనల్ అవడం.
లైక్ కార్డ్ యూజ్ చేసా. అది తన స్ట్రాటజీ అనుకుంటా. చెప్పలేం. స్ట్రాటజీ ఉండొచ్చు.
ఓకే, టాప్ 5 ఇప్పుడు అంటే ఉన్న వాళ్ళు కాకుండా ఇంకెవరైనా బెటర్గా ఉంటే బాగుండంటే
అంటే పాస్ట్‌లో వెళ్ళిపోయిన వాళ్ళా? పాస్ట్‌లో నేనైతే మణికంఠ అనుకుంటా.
వెళ్ళిపోయిన వాళ్ళు.
టాప్ 5 టాప్ 2 మణికంఠ అనుకుంటా.
ఓకే బ్రదర్, ఇప్పుడు మణికంఠ గౌతమ్కి సెకండ్ లైఫ్ ఇచ్చారనుకోవచ్చా?
హ్మ్.
అనుకోవచ్చా?
మణికంఠ?
సెకండ్ లైఫ్ ఇచ్చాడా గౌతమ్కి?
ఆ! ఎందుకంటే ఇన్ కేస్ మణికంఠ ఉంటే గనక గౌతమ్ టాప్ 3, టాప్ 4 ఉండేవాడు.
అంటే కాదు, గౌతమ్ ఎలిమినేట్ అయ్యే వ్యక్తి అప్పుడు అదే టైంలో మణికంఠ నేను వెళ్ళిపోతానడం వల్ల మా మణికంఠ అనే గౌతమ్ అనే వ్యక్తి అక్కడ ఆగాడు ఆ రోజు.
హ్మ్. అవునవును.
ఆ రోజు ఆగడం వల్ల ఈరోజు టాప్ 1 కంటెస్టెంట్గా ఎదిగాడు. సో అంత సక్సెస్ వచ్చిన గౌతమ్ చూసి మీకు ఏమనిపిస్తుంది?
హ్మ్. నా పరంగా అయితే కొంచెం జెలస్ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఇష్టమైన క్యాండిడేట్ వెళ్ళిపోయాడు. ఫస్ట్ నిఖిల్, తర్వాత మణికంఠ నా ఫేవరెట్ క్యాండిడేట్. దానివల్ల ఇప్పుడు నిఖిల్‌కి టఫ్ ఫైట్ వచ్చింది.
నిఖిల్కి టఫ్ ఫైట్ వచ్చింది మణికంఠ వల్ల.
ఆ! గౌతముని కాబట్టి. ఆ! మణికంఠ వల్ల.
సో మణికంఠే తన అంతు బాణంగా మన గౌతమ్ వదిలాడు అనుకోవచ్చు.
హ్మ్. లైక్ ఇట్లా నువ్వు వెళ్ళిపో నేను చూసుకుంటా అన్నట్టుగా అంటారు కదా! ఆ పరంగా వెళ్ళిపోయాడు.
ఓకే, విన్నర్ ఎవరు వస్తే బెటర్ అనుకుంటా?
నిఖిలే అనుకుంటున్నా నేనైతే.
నిఖిల్.
ఇన్ కేస్ మణికంఠ ఉంటే చెప్పలేకపోతుండే. బట్ నిఖిల్.
ఓకే, ఎట్లుంది?
అన్న, మీరు మణికంఠ గేమ్ అన్నప్పుడు మణికంఠ గేమ్ మీకు జెన్యూన్గా అనిపించిందా, ఫేక్ అనిపించిందా అప్పుడు?
అప్పుడు జెన్యూన్ అంటే నేనేంటంటే ఆడకపోతుండే కొన్ని గేమ్స్ ఆడకపోతే ఎందుకంటే ఫిజికల్ ఫిట్‌నెస్ లేదు కాబట్టి ఉన్న పరంగా ఆడుతుండే.
ఓకే
అంటే కాదు, అతను మాట్లాడే మాటలు జెన్యూన్ అనిపించిందా, ఫేక్
ఆ! జెన్యూన్, జెన్యూన్.
ఓకే, నబిల్ కూడా విన్నర్ అయ్యే ఛాన్స్లు ఎక్కువ ఉన్నాయని 10 వీక్స్ వరకు అయితే అనుకున్నారు.
జెన్యూన్ అనిపించింది.
తర్వాత తన గేమ్ అంతా సెపరేట్ అయిపోయింది అనుకున్నారు కదా, సో మీకు ఎలా అనిపిస్తుంది?
నబీల్ స్టార్టింగ్‌లో సైలెంట్‌గా ఉండే. ఆల్మోస్ట్ 50-60% వరకు సైలెంట్ ఉండే. ఎండింగ్‌లో రైజ్ అవుతున్నాడు. బట్ నిఖిల్ ఏందంటే స్టార్టింగ్ నిఖిల్, గౌతమ్ వీళ్ళందరూ స్టార్టింగ్ నుంచి up and down, up and down ఒకటి వచ్చారు కాబట్టి నిఖిల్‌కి అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
హాయ్ అన్న, బిగ్ బాస్ చూస్తున్నావా?
చూస్తున్నాను.
సో ఎవరన్నా ఫేవరెట్ కంటెస్టెంట్?
ఫేవరెట్ కంటెస్టెంట్ అంటే ఇప్పుడు టాప్ 5లో ఉన్న వాళ్ళందరూ కూడా మ్యాక్సిమం నచ్చుతారు నాకు. ఒక బెస్ట్ కంటెస్టెంట్ అంటే ఇప్పుడు ఉన్న సీజన్లో నాకు గౌతమ్ అండ్ నిఖిల్ అండ్ నబిల్, వీళ్ళ ముగ్గురు అంటే నాకు చాలా ఇష్టం. వీళ్ళ ముగ్గురులో ఎక్కువ ఓటు బ్యాంకింగ్తో ముందుకు దూసుకుపోతున్న వ్యక్తి గౌతమ్. కాబట్టి గౌతమ్ గెలిచిన, ఎవరు గెలిచినా వీళ్ళ ముగ్గురులో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఓకే, గౌతమ్కి బయట బయట పిఆర్ కంటెంట్ ఉంది అంటున్నారు కదా, సో ఏం చెప్తారు?
పిఆర్లు ఎవరికి లేరు భయ్యా, ఎవరికి లేరు. ఆల్రెడీ ఒక యూట్యూబర్ చెప్పాడు, బెంగళూరులో ఒక యూట్యూబర్ ఏమని చెప్పాడు, క్యాంపెయిన్ చేస్తున్నారంట ప్రేరణ కోసం, నిఖిల్ కోసం. అక్కడ కాలేజీల చుట్టూరు తిరిగి క్యాంపెయిన్ చేస్తున్నారంట. దాన్ని బట్టి చూస్తే ప్రతి ఒక్కరికి ప్రమోటర్స్ ఉంటారు. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, పిఆర్ఓలు అనేవాళ్ళు ప్రతి ఒక్కరికి ఉన్నారు, ప్రతి ఒక్కరు ప్రమోట్ చేసుకుంటున్నారు. అది పీక్ స్టేజ్ కాబట్టి టాప్ 5లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రమోషన్ స్టంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఒక న్యూ మూవీ రిలీజ్ అవుతున్నప్పుడే లక్షల్లో ప్రమోషన్ చేసినప్పుడు ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్స్గా టాప్ 5లో ఉన్న వాళ్ళకి ప్రమోషన్ జరగదని మీరు ఎలా అనుకుంటున్నారో ఖచ్చితంగా జరుగుద్ది. కానీ క్యాపబిలిటీ ఆఫ్ ఆడియన్స్ ఎవరికి ఉన్నారు అంటే గౌతమ్కే ఉన్నారు.
ఓకే, ఇప్పుడు విష్ణుప్రియ రోహిణి ఎలిమినేట్ అయ్యారు కదా, సో వీళ్ళిద్దరిది అన్ఫేర్ అంటావా ఫేర్ అంటావా?
రోహిణిది అన్ఫేరే, విష్ణుప్రియది కూడా అన్ఫేరే.
ఎందుకని?
ఎందుకంటే విష్ణుప్రియ కంటే ప్రేరణని తీసేస్తే బాగుండని నా ఫీలింగ్.
ఎందుకని?
ప్రేరణని అని ప్రేరణనే, ఇంకెవరు లేదు చాయిస్ ఆఫ్. విష్ణుప్రియ ప్రూవ్ చేసుకునేది టాప్ 5లో ఉంటే, ఎందుకంటే ఆవిడకున్న బజ్ అలాంటిది. మ్యాక్సిమం ప్రూవ్ చేసుకోకపోవడానికి కారణం విష్ణుప్రియ బయటికి వెళ్ళిపోవడం, అది కొంచెం అన్ఫేర్ అనిపించింది నాకైతే. ఒక్క ఛాన్స్ ఇచ్చాం, అన్ని ఛాన్సులు ఇచ్చాం, అన్ని ఛాన్సులు ఇచ్చి అక్కడ దాకా వచ్చింది తీసుకొచ్చాం. ఏదో ఆయన్ని ఆడకపోయినా అక్కడ దాకా తీసుకెళ్ళాం కాబట్టి టాప్ 5లో కూడా ఉంచితే ఏమన్నా చేంజ్ చేసేదేమో కప్పు విన్నింగ్ రేస్ని అని ఒక రేషియోని సెట్ చేసేదేమో అని నా ఫీలింగ్.
ఓకే, ఇప్పుడు వరకు ఎలిమినేట్ అయిన వాళ్ళలో వీళ్ళుంటే బెటర్ గా ఉండేది అని అంటే ఆ పర్సన్ ఎవరని చెప్తారు?
వీళ్ళుంటే బెటర్గా ఉండేదనా?
టాప్ 5లో.
లేదు, విష్ణుప్రియ కాదు, వెళ్ళిపోయిన వాళ్ళు రోహిణి ఉంటే బాగుండేదని నా ఫీలింగ్.
ఓకే,
ఎందుకంటే మగోడికి తగ్గ పోరిచ్చి సింగంలాగా ఆడింది కాబట్టి ఆ అమ్మాయి చాలా మందిని మనసుల్ని గెలుచుకుంది.
యూస్ లేకుండా పోయిందని
నిజంగా రోహిణి నేను టాప్ 5లో చూడాలనుకున్నా, విన్నింగ్ రేస్లో కాదు, రోహిణి నాకు టాప్ 5లో కనబడాలనుకున్నా కానీ అది జరగలేదు.
ఓకే ఓకే, అన్ఫేర్ ఎలిమినేషన్ ఎవరికైనా జరిగిందంటే ఎవరని చెప్తా ఉన్నారు?
అదొకటే డిసప్పాయింట్మెంట్. ఖచ్చితంగా చాలా మందికి జరిగింది అన్ఫేర్. శేఖర్ బాషా, అభయ్ నవీన్ ఒకటి తప్పులు చేస్తారు ఎవరైనా, సరి చేసుకునే స్కోప్ ఇవ్వాలి. విష్ణుప్రియకి అన్ని ఛాన్సులు ఇచ్చినప్పుడు ఒక అభయ్కి మట్టికి ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వాలి బిగ్ బాస్.
ఓకే
ఓకే, అగ్రి చేశాడు, దండం పెట్టాడు, ఒక మోకాల మీద పడ్డాడు, అది అన్ఫేర్ అనిపించింది నాకైతే. మరి బేబక్కది కూడా అన్ఫేరే. బేబక్కకి అసలు ఛాన్సే ఇవ్వాలి. ఆ కుక్కర్ విజిల్ ఏంటి, బయటకు తోసేయడం ఏంటి, ఏదో విజిల్ నుంచి ప్రెజర్ బయటకు వచ్చినట్టు బేబక్క ఎలిమినేషన్ ప్రెజర్లో బయటకు వచ్చేసింది.
ఓకే
అది కూడా 3 అన్ఫేర్ నామినేషన్స్ ఈ సీజన్లో.
ఓకే, విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు?
విన్నర్ ఖచ్చితంగా నో డౌట్ ఎట్ ఆల్, అందరికీ తెలిసిందే, గౌతమ్ కృష్ణ.
గౌతమ్ కృష్ణ అని అంటారా?
ఎస్,
సో అయితే ఇప్పుడు నిఖిల్ ఉన్నాడు కదా, సో నిఖిల్ కూడా గెలిచే ఛాన్సులు ఉన్నాయి అన్నారు.
ఉంది ఉంది ఉంది. నాకు నిఖిల్ అన్నా ఇష్టమే, నేను ఇష్టం లేదంటలా. నాకు కొంచెం సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ రావాలి అంటే వీళ్ళు గెలిస్తే నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వస్తుంది అనుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఖచ్చితంగా గౌతమ్ కృష్ణ, That's it.
Okay, ఇప్పుడు నబిల్ ఉన్నారు కదా, సో నబిల్ 10 వీక్స్ వరకు కూడా నబిలే విన్నర్ అవుతారు అనుకున్నారు.
నబీలు ఆట, నబీలు విన్నింగ్ రేస్ లో ఉన్నాడు, కప్పు గెలిచే సత్తా ఉన్నవాడు. నబీల్ ఆట ఎక్కడ పోయిందంటే పృథ్వీకి ఎప్పుడైతే కొంచెం సపోర్టెడ్ గా మాట్లాడాడో అప్పుడే పోయింది అన్నమాట. నబీల్ రేషియో అనేది అక్కడే పడిపోయింది, అది లెగలేపోయింది. ఇంకా టాప్ 5కి అయితే వెళ్ళాడు కానీ దాన్ని లేపే ప్రయత్నం అయితే చేస్తున్నారో. నేను కూడా దాంట్లో ఒక భాగస్వామినే. నబీల్ లాంటి మంచి ఆటగాడిని పక్కకు తొయ్యకూడదు, టాప్ 3లో టాప్ 2లో ఆయన ఉండాలని ఆశపడే వ్యక్తిని నేను కూడా. కాకపోతే కొంచెం ఈ టైంలో క్రియేట్ చేయడం అంటే ఇప్పుడు మంచోడు అని కోర్టు నిర్ణయించేదాకా మనం ఆగలేదంటే మనం తప్పుడు పని చేసినట్టే. కాబట్టి ఆ కోర్టు నిర్ణయించే టైం దగ్గర పడిపోయింది.
ఓకే
కాబట్టి ఎక్కువ బజ్ మట్టికి వీళ్ళిద్దరి మీద ఉండిపోయింది. వీళ్ళిద్దరిలో అయితే ఖచ్చితంగా గౌతమ్ అయితే బయటకు వస్తాం.
ఓకే ఓకే, బిగ్ బాస్ ప్రియులకి మీరు ఎవరికి సపోర్ట్ చేయమని చెప్తారు? అట్లానే మీరే ఏమని చెప్తారు?
సపోర్ట్ అంటే టాప్ 5లో ఉన్న వాళ్ళందరికీ మీకు నచ్చిన వాళ్ళకి చేసుకోండి. కానీ నేను చెప్పేది ఏంటంటే వీళ్ళకి చేస్తే ఇప్పుడు లాస్ట్ సీజన్లో పల్లవి ప్రశాంత్కి చేశారు, వాడు మొత్తం అందరికీ కూడా నోట్లో గడ్డ పెట్టి వెళ్ళిపోయాడు. కాబట్టి మీ అందరికీ తెలుసు కదా, వాడికి లాంటి వాడిని చేయకుండా మంచిగా మీకు ఎవరు అనిపిస్తే వాళ్ళని చూస్ చేసుకొని మంచిగా ఎంటర్టైన్మెంట్ చేసే వాళ్ళని ఎంచుకుంటే మంచిదని నా ఒపీనియన్.
ఓకే, thank you అన్న, thank you.
Thank you bro.
ఆమె గర్ల్స్‌లో బాగా ఆడుతుంది. ఇప్పటి వరకు వచ్చింది కాబట్టి నాకు పేరున ఇష్టం.
ఇప్పుడు టాప్ 5లో ఉన్నారు కదా, ఇప్పటి వరకు ఎలిమినేట్ అయిన వాళ్ళు ఇంకొకరు వేరే పర్సన్ ఉండాలనుకుంటే అది ఎవరి పేరు చెప్తారు?
అవినాష్.
అవినాష్.
ఆ!
ఎందుకని అవినాష్?
మధ్యలో వచ్చాడు. గేమ్స్ అంత ఏమనలే. లాస్ట్ మూమెంట్‌లో 2 మినిట్స్ అట్లా ఆడారు అంతే.
ఓకే, విష్ణుప్రియ విన్నర్ అవుతుంది అనుకున్నారు కదా స్టార్టింగ్ లో, తర్వాత ఎలిమినేట్ అయిపోయింది. సో ఫేర్ అంటారా అన్ఫేర్ అంటారా?
ఫెయిర్‌గానే ఆడింది. కాకపోతే మధ్యలో పృథ్వీ అనే అబ్బాయితో కొంచెం ఆడిపోవడం వల్ల అలా ఇంకా.
ఓకే, ఇప్పుడు టాప్ 2లో వచ్చేసి నిఖిల్ అనే గౌతమ్ ఉంటారు అంటున్నారు కదా, సో మీరు ఎవరు అవ్వాలనుకుంటున్నారు? ప్రేరణ అన్నారు, సో అయినా కానీ వీళ్ళిద్దరు ఉంటే.
ఆ! నిఖిల్, గౌతమ్. నిఖిల్ అయినా గౌతమ్ అయినా ఎవరైనా.
సో ఎట్లుంది నిఖిల్ గేమ్ ఎట్లుంది?
బావుంది. ఆయన స్టార్టింగ్ నుంచి
సో నిఖిల్ వచ్చేసి ఇక్కడ మన తెలుగు పర్సన్ కాదు, గౌతమ్ అయితే తెలుగు అంటున్నారు కదా, సో గౌతమ్ గెలిస్తేనే బెటర్ గా ఉంటుందని.
అంటే ఎవరి ఇష్టం వాళ్ళది కదండీ. ప్రజల బట్టి ఉంటది కదా! సో, అలా అని ఇంకా.
ఓకే అమ్మా, నిఖిల్ గేమ్ ఎలా అనిపించింది మీకు ఇన్ని రోజులు?
బావుంది. స్టార్టింగ్ నుంచి బాగా ఆడారు. జెన్యూన్‌గా ఉన్నాడు. గ్రూప్ గేమ్స్ ఏం లేకుండా బాగా ఆడారు ఇంకా.
ఓకే
గ్రూప్ లోనే ఉన్నాడు కదా మొన్నటి దాకా, మళ్ళీ గ్రూప్ గేమ్ లేదంటారు మీరు.
అక్కడే ఎక్కడుందండి గ్రూప్ గేమ్? జస్ట్ అట్లా చేశారు అంతే గాని గ్రూప్ గేమ్ ఏం లేవు.
అంటే గ్రూప్ గేమ్ లాగా ఆడాడు కానీ ఆడలేదు అంతే మీ అభిప్రాయంలో.
హ్మ్. యెస్.
ఓకే మేడం, నిఖిల్లో బ్యాడ్ క్వాలిటీస్ అంటే ఏం చెప్తారు, గుడ్ క్వాలిటీస్ ఏం చెప్తారు?
బ్యాడ్ క్వాలిటీస్ కొన్ని డేస్ వరకు అయితే యష్మి ఉంది కదా!
పాప వెనక్కి వెళ్ళిపోతుంది, ముందుకు
తన ద్వారా కొంచెం బ్యాడ్ అయింది అంతే.
గుడ్ క్వాలిటీస్ అంటే
ఇప్పుడే గుడ్ క్వాలిటీస్ గేమ్స్ బాగా ఆడారు. మంచిగానే ఉన్నాడు. రెస్పెక్ట్ ఇస్తాడు అందరికి.
ఓకే, ఓవరాల్ గా సీజన్ ఎలా ఉంది?
అది ఇంకా.
సీజన్ 8
మంచిగానే ఉంది. మంచిగానే అనిపించింది మాకైతే.
మరి గౌతమ్.
వైల్డ్ కార్డ్.
గౌతమ్ గేమ్ ఎలా అనిపించింది మీకు?
ఇక మధ్యలో ఇక నిఖిల్‌కి, గౌతమ్‌కి కొంచెం వారైంది కాబట్టి మేబీ ఇద్దరు దాని ద్వారా ఇక ప్రజలకి మేబీ నిఖిల్ గెలవచ్చు అని.